Simham news channel కి స్వాగతం.
కోపిస్తారండి. ఏం మామూలు.
మా పైన జలగాకండి, పైన జలగాకండి.
మేడం, అంటే అపక్కోబండి మేడం. మేడం, అపక్క పోవాలా?
అలాగే ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం గారిని ఆహ్వాని, తహసీల్దార్ ఎస్వి నరసింహారావు గారిని.
వెనక్కి వెనక్కి వెనక్కి. ముందుకు.
మేడం, మేడం, ఆహ్వానిస్తున్నాం. పునుగోటి
ఈ రూమ్ కరెక్ట్ కాదు, పై రూమ్ పెట్టుండాలి. పై రూమ్ కానీ అంటే.
అప్పుడు ఆ రోజు చెప్పాను కదా, మీ సీఎం అన్నాడు, రైతు తీద్దాం.
నాకు మాట మాటకి ఫోన్ చేస్తున్నారు. ఆ మేడం రాలేదంట ఇంకా. లేదు,
ప్రజా దర్బార్లో కూడా ఇచ్చా, స్పందన రాదు. పోయిన ప్రజా దర్బార్లో కూడా ఇచ్చేసి.
అదొకటి ఇచ్చా. అక్కడ
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం రోజు గ్రీవెన్స్ జరపాలి, పేదవాళ్ళకి అందుబాటులో ఉండాలి. అధికారులు కూడా పేదవాళ్ళ సమస్యల్ని ఏమైతే అర్జీలు వస్తాయో అది త్వరితగతిన పరిష్కారం చేయాలి. చేయలేని పరిస్థితుల్లో కారణాలు చెప్పి దానికి వాళ్ళు తెలియజెప్పాలని చెప్పని కూడా ఉద్దేశంతో ప్రతి శుక్రవారం రోజు కూడా అన్ని మండలాల్లో, అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల్లోనూ, అన్ని దగ్గర కూడా గ్రీవెన్స్ జరుగుతూ ఉంది. అదేవిధంగా మామూలుగా మండే కూడా జరుగుతూ ఉంది, మండే కూడా జరుగుతుంది. ఇది ఇప్పుడు మన ముఖ్యమంత్రి వారు ప్రతి శుక్రవారం పెట్టాలని చెప్పని కూడా కొత్తగా పెట్టడం జరిగింది. ఇది రెండో వారం కాబట్టి ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా అధికారులు అందరూ కూడా సహకరించాలని చెప్పని కోరుకుంటున్నాను.
ఈరోజు ఎన్ని వచ్చుంటాయి సార్ అప్లికేషన్లు?
ఈరోజా పుకార్లు రేపుతున్నారు, పుకార్లు రేపాల్సిన అవసరం లేదు. రైతులకి ఎంత యూరియా కావాలన్నా కానీ ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. ఒకేసారి స్టాకులు పెట్టుకోకుండా వాళ్ళకి అవసరమైనప్పుడు అధికారులకు కూడా చెప్పాం, ఎంత స్టాక్ కావాలన్నా కానీ ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సప్లై చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు.